ఈయనే ప్రభువైన క్రీస్తు అంటూ మండల పాస్టర్స్ ఫెలోషిప్ వారు ఐక్య క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో స్థానిక అరటికాయల మార్కెట్ వద్ద గల సిఐఎం చర్చ్ నందు ఐక్య క్రిస్మస్ పండుగ అట్టహాసంగా జరిగింది. కార్యక్రమానికి తెదేపా నాయకులు, రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ పెద్దిరెడ్డి చిట్టిబాబు, రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్ పల్లా విలియం కేరీ ముఖ్య అతిథులుగా పాల్గొని క్రిస్మస్ కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. పలువురు పాస్టర్లు క్రీస్తు దైవ సందేశంను అందించారు. అనంతరం ఫెలోషిప్ వారు మండల పాస్టర్లను శాలువా, పూల బొక్కెలతో ఘనంగా సత్కరించి బహుమతులను అందించారు. కార్యక్రమంలో P Aijaiah, M Prem Kumar, P Aruna Kumar, M Vijay Kumar, D Nani, bishop Daniel Dayaratnam మరియు ఫెలోషిప్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిషప్ దానియేలు, ఫెలోషిప్ అధ్యక్షులు ప్రేమ్ కుమార్లు మీడియాతో మాట్లాడారు.
పాయకరావుపేట మండల పాస్టర్స్ మరి దైవజనులు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అక్కడ ఫ్యాన్ ఫ్యాన్
సిఎం చర్చ్ పాయకరావుపేటలో అద్భుతమైన క్రిస్మస్ జరిగింది.
ఛాన్స్ వచ్చామంటే పాస్ చేయాలి.
దైవజనులు అద్భుతమైన వర్తమానం అందించారు. యేసు ప్రభు నరుడుగా ఈ భూమి మీద అవతరించి మరి నరుడుగా పుట్టి ఆయన పరిశుద్ధ రక్తాన్ని శిలువలో చిందించి మరణించి తిరిగి లేచిన అద్భుతమైనటువంటి వర్తమానం ఇచ్చారు. ఈ క్రిస్మస్ సందర్భంగా యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం లోకంలో పుట్టాడు, కానీ మన హృదయాల్లో ఆయన పుట్టాలి. ఆయన మన హృదయాల్లో చేర్చుకుంటే మనలో ఉన్న పాపం, ద్వేషం, కీడు, దోషం ఏమున్నా సరే అవన్నీ యేసయ్య క్షమిస్తాడు, మోక్షం దొరుకుతుంది. ఈ సందర్భంగా మరొకసారి మరి మండల్ పాస్టర్స్ ఫెలోషిప్ పాయకరావుపేట అలాగే మండలంలో ఉన్న దైవజనులు కుటుంబాలతో వచ్చి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శుభోజయంగా జరిగించారు. వారిని వారి కుటుంబాలని దేవుడు దీవించునుగాక. క్రైస్తవ ఇంటీరియర్ మినిస్ట్రీస్ తరఫున, సంఘం తరఫున, మా కుటుంబం తరఫున ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆమేన్.
పాయకరావుపేట మండల పాస్టర్స్ అసోసియేషన్ నిర్వహించిన ఐక్య క్రిస్మస్ వేడుక చాలా అద్భుతంగా ఈరోజు మరి బిషప్ డానియల్ గారి చర్చిలో అద్భుతంగా జరిగింది. మరి దాదాపు నూట ఎనభై నుంచి రెండు వందల మంది పాస్టర్ గారు వారి కుటుంబాలతో సహా హాజరయ్యారు. రాజమండ్రి నుంచి దైవధ్వని మినిస్ట్రీస్ అధ్యక్షులు మరి సుభాకర్ గారు అద్భుతమైన వర్తమానం. మరి మనమందరూ కూడా కాపరులందరూ కూడా నక్షత్రాల వలె ప్రకాశించాలి, నక్షత్రాల వల్ల అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించాలని అద్భుతమైన వర్తమానం అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మరి చిట్టిబాబు గారు, మరి రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గారు చిట్టిబాబు గారు, అలాగే మరి రాష్ట్ర నాటక మండలి చైర్మన్ కేరీ గారు, వారి బృందం అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆశీర్వదించారు. అలాగే కుటుంబాలతో సహా కాపరులందరూ కూడా వచ్చి ఎంతో సంతోషించారు. మరి యేసయ్య జన్మదిన సందర్భంగా మరి ప్రజలందరూ కూడా క్షేమంతో ఉండాలని, ఆరోగ్యంతో ఉండాలని పాస్టర్స్ అందరూ కూడా ప్రార్థన చేయడం జరిగింది. మరి ఇక్కడ నా ప్రక్కన వారందరూ కూడా కమిటీ వారు, పెద్దలందరూ కూడా ఉన్నారు. మరి ప్రభు నామములో మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
మీ అందరికీ యేసు క్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మండల పాస్టర్ అసోసియేషన్ ఆ, సందర్భంగా, పాయకరావుపేట సందర్భంగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ అందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలి, ఆనందంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.